హల్ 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 ఇదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి, అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి. అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి.
అదిగదిగో తెలంగాణ ప్రజాపాలనొచ్చే అన్నలార రండి.
అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఇందిరమ్మ రాజ్యములో ఇగురమైన పాలనతో మరువలేని మమతలను మన గడపలో నిలిపింది. అదిగదిగో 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 పథకాలకు
పాలనొచ్చే అన్నలార రండి.
అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఆర్టీసీలో అవ్వలంతా ఆధారు కార్డుతోనే రాష్ట్రమంతా తిరిగేలా పథకం తెచ్చే, రాష్ట్రమంతా
తిరిగేలా పథకం వచ్చే, రాష్ట్రమంతా తిరిగేలా పథకం తెచ్చే.
ఆరిపోయే దీపంతో చిన్న చీకటి అలిమిన గుడిసె గుండెలోన కొత్త వెలుగులు చిమ్మే.
కొత్త వెలుగులు నింపే, గుడిసెలున్న కొత్త వెలుగు
కడుపేదల బతుకు మార్చి కొత్త చరితకు నాందిగా నిలిచి గెలిచెను చూడు అమ్మలాంటి సర్కారే. అదిగదిగో అదిగదిగో అదిగదిగో
పథకాలకు ప్రజాపాలనొచ్చే అన్నలార రండి.
అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఉచిత కరెంటు వెలుగులు రాష్ట్రమంతా పూయించి బిల్లుల మోతకు నేడే కళ్ళెం వేసే.
బిల్లుల మోతకు నేడు కళ్ళెం వేసే,
బిల్లుల మోతకు నేడే కళ్ళెం వేసే.
వంటలకు తంటొద్దని ఐదొందల గ్యాస్ ఇచ్చి అవ్వల కళ్ళాలో నా కాంతులు నింపే.
అవ్వల కళ్ళల్లో నా కాంతులు నింపే, అవ్వల కళ్ళల్లో నా కాంతులు నింపే.
రైతు గుండెలో భారం దించాలని సర్కారు రుణమాఫీతో రైతు రుణం చుకుంది మన కొరకు. అదిగదిగో అదిగదిగో
అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి. అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
సన్నవడ్లతో రైతులు చిన్న దేవుడే వద్దని కింటాలుకు ఐదొందల బోనస్ ఇచ్చెనమ్మా.
క్వింటాలుకు ఐదు వందల బోనస్ ఇచ్చెనమ్మా, క్వింటాలుకు ఐదు వందల బోనస్ ఇచ్చెనమ్మా.
తల్లుల తలలా తల్లి కొంతైనా మార్చాలని వడ్డీ లేని రుణములు లక్షనిచ్చెనమ్మా.
వడ్డీ లేని రుణములు లక్ష ఇచ్చెనమ్మా, వడ్డీ లేని రుణములు లక్ష ఇచ్చెనమ్మా.
ఉపాధి మార్గాలతో సిపాయిల బతకాలని అన్ని వర్గాల కొరకు ఆలోచన చేస్తుంది. అదిగదిగో అదిగదిగో
అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి. అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఉపాధి లేకలోన బలి అయ్యి బతుకంత బాధల్లో నిండినోళ్ళ బంధువాయనమ్మా.
బాధల్లో నిండినోళ్ళ బంధువాయనమ్మా, బాధల్లో నిండినోళ్ళ బంధువాయనమ్మా.
గల్పు బాటలే వట్టి మోసపోయి ఆసరకై ఎదురు చూసే పేదోళ్లకు పెన్నిదాయనమ్మా.
ఎదురు చూసే పేదోళ్లకు పెన్నిదాయనమ్మా, ఎదురు చూసే పేదోళ్లకు పెన్నిదాయనమ్మా.
ఐదు లక్షలే ఇచ్చి ఆదుకొనక ముందు నిలిచి అమ్మలాంటి ఆత్మీయత చేయితో అందించింది. అదిగదిగో అదిగదిగో
అదిగదిగో పథకాల ప్రజాపాలనొచ్చే అన్నలార రండి. అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
ఇందిరమ్మ రాజ్యముతో ఇగురమైన పాలనతో మరువలేని మమతలను మన గడపలో నిలిపింది. అదిగదిగో పథకాలతో ప్రజాపాలనొచ్చే అన్నలార రండి. అదిగో మన పల్లెలకు కొత్త వెలుగు తెచ్చే చెల్లెలార రండి.
పల్లె లోపల. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్నగా ఆడబిడ్డల ఇంటికాడ చిన్న ఫంక్షన్ అయినా, పెళ్లిళ్ళకు కానీ, పేరంటాలకు కానీ, పుణ్యక్షేత్రాలకు కానీ, తీర్థాలకు కానీ ఒక గంట అటు ఒక గంట ఇటు ఎటైనా వెళ్ళడానికి వీలుగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణం వచ్చిన తర్వాత ఒక ఆధార్ కార్డు చూపిస్తే సరిపోయే రాష్ట్రం అంతా ఎక్కడికైనా ప్రయాణించడానికి వీలుగా ఉచిత బస్సు ప్రయాణంతో ఆడబిడ్డలు ఎక్కడికైనా వెళ్ళడానికి వీలు కల్పించింది ప్రభుత్వం. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పింది. దాదాపుగా ప్రతి పల్లెలో ప్రతి గడపకు అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకోవడానికి ఉచిత కరెంట్ ఇస్తుంది. రెండు వందల యూనిట్లు అంటే దాదాపుగా పల్లెల పట్టణాలనే రెండు వందల యూనిట్లు కాలది. పల్లెల లోపల ఖచ్చితంగా రెండు వందల యూనిట్లు అంటే మోటార్ కానీ, కూలర్లు కానీ, మనం ఫ్యాన్లు కానీ ఏదైనా వాడుకోవడానికి వీలుగా అనువుగా ఉండే విధంగా మనకు ఉచిత కరెంట్ అందిస్తుంది. అలాగే ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తుంది. ఐదు వందల రూపాయలకి, ఎందుకంటే వంటలకు కష్టం వద్దు. ఇంతకుముందు మనం అదేంది మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మనం గ్యాస్ సిలిండర్ అంటే వాస్తవంగా బ్లాక్ లో దొరకపోవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్ కొనాలంటే మనం ఖచ్చితంగా కావాలంటే జగిత్యాల పోయి బ్లాక్ లో కొనుక్కొచ్చుకుందాం వాస్తవంగా. కానీ ఇప్పుడు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చి మనకు వాస్తవంగా బుక్ చేసినాక రెండు రోజులకే సిలిండర్ వస్తుంది మనకు. ఇంకోటి, అర్హులైన పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా మంది పేదరికం లోపల మగ్గుతున్నారు. వాళ్ళకు నిలువ నీడ లేని లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పక్కాగా కట్టిస్తానని మాటిచ్చింది. ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు వాళ్ళందరూ పీజీలు చేసి బీడీలు చేసి ఉన్న పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు అని చెప్పి ప్రభుత్వం రాగానే ఏడాది కాలం లోపల ఇప్పటి వరకు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇవన్నీ కొంచెం లేట్ కావచ్చు కానీ ఖచ్చితంగా ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేరువవుతాయి. ఇంకా మన పిల్లగాళ్ళు ఆటల లోపల మేటిగా నిలిచిన పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్టేట్ స్టేట్ లోపల అంటే రాష్ట్ర స్థాయి లోపల బహుమతులు పొంది కూడా ప్రోత్సాహం కరువై నిరుత్సాహంతో ఉన్న ప్రోత్సాహం ఉండి కూడా ప్రోత్సహించే వాళ్ళు లేక నిరుత్సాహంతో ఉన్న పిల్లలను కొంచెం గుర్తించి వాళ్ళందరినీ ఆటపాటల లోపల తర్ఫీదునిచ్చి వాళ్ళందరూ రాష్ట్ర స్థాయి లోపల, జాతీయ స్థాయి లోపల, అంతర్జాతీయ స్థాయి లోపల గొప్పగా ఉండేందుకు తీర్చిదిద్దేందుకు క్రీడా యూనివర్సిటీలు కూడా ప్రభుత్వం నెలకొల్పుతుంది. ఇవన్నీ ప్రజల కోసం ఆలోచిస్తుంది, ఆడబిడ్డల కోసం ఆలోచిస్తుంది, రైతన్నల కోసం ఆలోచిస్తుంది. దాదాపు ఇంకొకటి రైతన్నలకు కూడా ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా పథకం ఇంకా రాలేదు మాకు, పదిహేను వేలు ఎకరాకి ఇస్తున్నారు అని చెప్పి చాలా మంది చూస్తున్నారు. మొన్ననే ప్రకటన వచ్చింది, మీ అందరికీ తెలుసు. మొన్ననే ఖచ్చితంగా సంక్రాంతికి ఎకరానికి పదిహేను వేల రూపాయలు రెండు దఫాలుగా ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చొప్పున పంటకు ఖచ్చితంగా రెండు పంటలకు గాను పదిహేను వేల రూపాయలు ఇస్తానది. సంక్రాంతికి ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోపల పదిహేను వేల రూపాయలు ఉంటాయి. కానీ ఎందుకు లేట్ అయిందంటే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ప్రాంతాన ఉన్న భూములు ఏవైతున్నాయో సాగుకు అనువుగా లేని భూములు, సాగు చేయని భూములు ఏవైతున్నాయో వాటికి రైతు భరోసా రాదు. ఖచ్చితంగా సాగు చేసే భూములకు ఖచ్చితంగా వస్తుంది. ఇంకొకటి రుణమాఫీ కూడా చాలా మంది అడుగుతున్నారు, అయ్యా మాకు రుణమాఫీ చేస్తున్నారు ఇంకా కాలే అంటున్నారు. కానీ విడతల వారీగా రుణమాఫీ అవుతుంది. మొన్ననే ముప్పై కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి, మీ అందరికీ తెలుసు, పేపర్లో ఇచ్చిళ్ళు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ముప్పై కోట్లు వచ్చినాయి. రెండు లక్షల రుణం తీసుకున్న వాళ్ళకు కూడా మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మన బ్యాంకు వాళ్లకు వడ్డీ కట్టినట్లయితే రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. అధికారులను కలిసి ఎందుకు కాలేదు, దేనికోసం కాలేదు అని చెప్పి ఎంపీడీ ఆఫీస్ గారి ఆఫీస్కి వెళ్ళి కలిసి మనం వివరాలు తెలుసుకొని ఖచ్చితంగా మనం రుణమాఫీ అయ్యేటట్టు మనం కూడా ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ఉద్దేశించి ఇప్పుడు మా మిత్రుడు
ఢిల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా, మహిళల మనసే దోచుకుందిరా, మహిళల మనసే దోచుకుందిరా. గోదావరి పథకముతోని గుండెల బాధే తీర్చివేసరా, గుండెల బాధే తీర్చివేసరా, గుండెల బాధే తీర్చివేసరా. చేయుతించి జరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా, బంధమోలే తోడు నిలిచెరా, బంధమోలే తోడు నిలిచెరా. మచ్చలేని పాలనతో మన బతుకులనే మార్చివేసరా, స్వచ్ఛమైన లాలనతో మన దోసలనే తీర్చివేసరా. మచ్చలేని పాలనతో మన బతుకులనే మార్చివేసరా, స్వచ్ఛమైన లాలనతో మన దోసలనే తీర్చివేసరా. గల్లి గల్లీలో జల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. అభయహస్తమే అందించదిగో ఆరు గ్యారంటీలు తెచ్చరా, ఆరు గ్యారంటీలు తెచ్చరా, ఆరు గ్యారంటీలు తెచ్చరా. అరువులైన పేదల కోసం పథకాలన్నీ పంచిపెట్టరా, పథకాలన్నీ పంచి పెట్టరా, పథకాలన్నీ పంచి పెట్టరా. పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే మార్పు తెచ్చరా. ఇందిరమ్మ రాజ్యంలో పేదల బాధలు ఉండొద్దంటూ తెచ్చుకున్న తెలంగాణలో మార్పులు ఎంతో చూపాలంటూ, ఇందిరమ్మ రాజ్యంలో పేదల బాధలు ఉండొద్దంటూ తెచ్చుకున్న తెలంగాణలో మార్పులు ఎంతో చూపాలంటూ, పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది. బీద సాదల బతుకులు మార్చి రైతుకు తెగపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా, తీర్చాలంటూ ముందు నిలిచెరా, తీర్చాలంటూ ముందు నిలిచెరా. రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీనే చేయ కదిలెరా,
రుణమాఫీనే చేయ కదిలిరా, రుణమాఫీనే చేయ కదిలిరా.
రావణ కష్టం ఉండద్దంటూ రైతు భరోసా ముందుకొచ్చెరా,
రైతు భరోసా ముందుకొచ్చరా, రైతు భరోసా ముందుకొచ్చరా.
ఎకరాకు పదిహేను వేలనే
ఇస్తానంటూ మాట ఇచ్చరా,
రెండు లక్షల రుణమాఫీ
చేసి చేయిని అందించనురా.
ఎకరాకు పదిహేను వేలనే
ఇస్తానంటూ మాట ఇచ్చరా,
రెండు లక్షల రుణమాఫీ
చేసి చేయిని అందించనురా.
పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
వీర సాధన బతుకుల మార్చి
నింగికి ఎగసింది, బీద సాదల బతుకుల మార్చి నింగికి ఎగసింది.
వంటల కోసం గంటల తరబడి కట్టెల పొయ్యితో కష్టం వద్దని,
కట్టెల పొయ్యితో కష్టం వద్దని, కష్టల పొయ్యితో కష్టం వద్దని,
ఐదు వందలకు సిలిండర్ ఇచ్చి అవ్వల వంటకు ఆసరయ్యరా,
అవ్వల వంటకు ఆసరయ్యరా, అవ్వల వంటకు ఆసరయ్యరా.
పేద మహిళలకు అర వడ్డీ లేని రుణములు ఇచ్చి మహిళల కళ్ళల వెలుగు నించెరా,
మహిళల కళ్ళల వెలుగు నింపెరా, మహిళల కళ్ళల వెలుగు నింపెరా.
పేదల పాలన ఇది ఏరా,
ప్రేమను ఎంతో వంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా. పేదల పాలన ఇది ఏరా,
ప్రేమను ఎంతో వంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా,
బతుకుకు తోడై నడిపెనురా.
అర పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది,
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
అర బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
ప్రజల వద్దకు వచ్చిన పాలన, పథకాలతో పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే పాలన. కాబట్టి ప్రజలందరి కోసం ఆలోచిస్తుంది, ఆడబిడ్డల కోసం ఆలోచిస్తుంది, రైతన్నల కోసం ఆలోచిస్తుంది, ముసలవ్వల కోసం ఆలోచిస్తుంది, యువత కోసం ఆలోచిస్తుంది, ప్రతి ఒక్కరి కోసం ఆలోచించి అడుగులు ముందు వేస్తుంది. ఏడాది పాలన లోపల ఇన్ని పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంకా ముందు ముందు కూడా అనేక పథకాలు తీసుకొస్తుంది. ఇంకొక మీకు ఇంకొక విషయం ఏంటంటే మహిళలందరికీ అంటే దాదాపుగా మహిళా సంఘాల లోపల ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు లక్ష రూపాయల వరకు ఇచ్చి ఆ ఆ లక్ష రూపాయలతోటి ఉపాధి మార్గాన్ని ఎంచుకోమని చెప్పి వడ్డీ లేని రుణాలు లక్ష రూపాయల వరకు ఇస్తుంది ప్రభుత్వం. అలాగే మన తెలంగాణ అంటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపుగా ఇక్కడ ఉపాధి కరువై గల్పాట పట్టి అన్నలు అక్కడ ఏజెంట్ చేతిలో మోసం అంటే భార్య పిల్లలకు తల్లిదండ్రులకు దూరంగా ఉండి పుట్టెడు దుఃఖంతో గల్ఫ్ జీవితాన్ని గడిపి అక్కడ ఏజెంట్ చేతిలో మోసపోయి పని కోసం కళ్ళి వెళ్ళయి జైలు జీవితం గడిపి ఏం చేయాలో దిక్కుతోచని స్థితి లోపల మళ్ళా మన ఊరికొచ్చి ఇక్కడ పోయినప్పు తీరక ఇంకా మగ్గిపోతున్న కుటుంబాలు, గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరి కోసం ప్రభుత్వం ఆలోచించి మొన్ననే ఒక నాలుగు రోజుల కింద ఈ గల్ఫ్ బాధిత కుటుంబాల కోసం లిస్ట్ అంతా తయారు చేసి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైంది. గల్ఫ్ బాధిత కుటుంబాలు, కటిక పేదరికంలో ఉన్న కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరి కోసం ఆలోచించింది. ఎందుకంటే ఆ చిన్న భిన్నమైన కుటుంబాలు ఏంటంటే ఇప్పుడు అప్పుల భారమై ఇక్కడ పని లేకనే అక్కడికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. అలాగే ఇవన్నీ పథకాలన్నీ ప్రజలకు చేరువైనాయా లేదా, ప్రజలకు చేరువవుతున్నాయా లేదా అని చెప్పి ప్రభుత్వం ఆలోచించి సమగ్ర కులగణన సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేపట్టింది. ఈ కుటుంబ సర్వే లోపల మన ఇంటింటికి వచ్చి అధికారులు మనకు ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా, ప్రభుత్వం చేయని పథకాలు వస్తున్నాయా, మనకు భూమి ఎంత ఉంది, మనకు రైతు భరోసా రుణమాఫీ అయిందా లేదా అని, మనకు ఉచిత కరెంట్ వస్తుందా, సిలిండర్ ఐదు వందలకు వస్తుందా, ఇవన్నీ వివరాలు ప్రభుత్వం అధికారులు వచ్చి మన ఇంటికి వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా మన వివరాలు ఖచ్చితంగా చెప్పాలి. ఏది కూడా దాచుకోవద్దు. ప్రభుత్వం నుంచి లబ్ధి వచ్చిందా, మన పిల్లలకి ఏదైనా ఉద్యోగం వచ్చిందా, రిజర్వేషన్ వచ్చిందా అనే విషయం అడిగినప్పుడు ఖచ్చితంగా చెప్పినట్లయితే మనకు రేపు పొద్దున ఏం అవసరం, మన ఇంటికి ఏ పథకం మనకు రావట్లేదనే విషయం కూలంకషంగా వాళ్ళకి అర్థమైపోతుంది. ఖచ్చితంగా మన గురించి ఆలోచించి ప్రభుత్వం ఈ ఇంటికి ఈ పథకం అవసరం అని చెప్పి ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి సమగ్ర కులగణన సర్వే మొన్నటిదాకా జరిగిందిగా, కుటుంబ సర్వే జరిగిందా, ఆ సర్వే లోపల పాల్గొన్న వాళ్ళు ఖచ్చితంగా అధికారులకు ఖచ్చితంగా వివరాలు తెలియజేసినట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క లబ్ధి మన ఇంటికి చేకూరుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంకోటి ఇదే సందర్భంగా మనకు ఈ సర్వేలో భాగంగా ఏం చేస్తారంటే ఈ సైబర్ నేరగాలు మోపైలు ఈ మధ్యన వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఫోన్లు చేసి మేము సమగ్ర కుటుంబ సర్వే నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి ఎవరన్నా ఫోన్లు చేస్తే మన వివరాలు చెప్పొద్దు. మన బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ నంబర్ కానీ అడిగితే మా ఇంటికి వస్తేనే అధికారులకు చెప్తాం కానీ మేము ఎవరికి కూడా ఫోన్లో వివరాలు చెప్పమని చెప్పాలి. ఫోన్ల గిట్ట వివరాలు చెప్పినట్లయితే మన బ్యాంకు లోపల ఉన్న డబ్బు మొత్తం మాయం చేసే మాయగాళ్ళు కేటుగాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి ఫోన్లో మన వివరాలు ఆధార్ నంబర్ కానీ ఫోన్ నంబర్ కానీ మనది మన అదేంది బ్యాంక్ నంబర్ కానీ ఏది కూడా తెలియజెప్పదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ మనం బయటకు వెల్లడించదు. ఓన్లీ అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే రాసుకునేటప్పుడు చెప్పాలి. చెప్పినట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతే ఉందో అది అందరికీ చేరువవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతున్నాయో అవి అందరికీ వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ నిర్వహించడానికి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన ఎంపీడీఓ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, కారోబార్ గారికి, పంచాయత్ సిబ్బందికి మరియు విన్న రైతన్నలకు, అన్నలకు, తల్లులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.